Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వచనాన్ని గమనించినట్లయితే, వారి పాపములను వారి అక్రమములను ఇక ఎన్నటికి జ్ఞాపకము చేసుకొనును అని ప్రభువు సెలవిచ్చుచున్నాడు. అయితే ఈ మాటను మనము కొంచెము పరిశీలన చేసినట్లయితే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఏమనంటే, వారి పాపములను వారి అక్రమములను ఇక నేనెన్నటికి జ్ఞాపకము చేసుకొనను అని ప్రభువు అంటే తానే చెప్పుచున్నాడు అని వాక్యము తెలియచేస్తూ ఉంటాడు. కాబట్టి వారి పాపములు మన పాపములు, కాబట్టి మన అక్రమములను మన పాపములను ఆయన ఎప్పుడు జ్ఞాపకము చేసుకోనని దేవుని మాట తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి కింది వచనాల్లో మనం చూసినట్లయితే ఎందుకు జ్ఞాపకం చేసుకొనుడు అని, అసలు మన పాపాలను జ్ఞాపకం చేసుకోవాలి, అసలు మనకు నరకాన్ని ఇవ్వాలి, కానీ ఆయన అలాంటి పని చేయకుండా ఏం చేశాడు దేవుడు? కింది వచనాల్లో చూసినట్లయితే 18వ వచనాన్ని గమనించినట్లయితే, వీటి క్షమాపణ ఎక్కడ కలుగునో అక్కడ పాప పరిహారార్థ బలి ఇకను ఎన్నడూను ఉండదు. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనదియు జీవము కలిగిదయు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదై ఉండెను. అయితే ఇక్కడ చూసినట్లయితే మన పాపములను ఆయన జ్ఞాపకము చేసుకోకపోవడానికి రీజన్, కారణం ఏంటి అని మనం ఇక్కడ గమనించినట్లయితే కింది వచనాల్లో ఆయన శరీరము అనే తెర మన కొరకు చీల్చబడ్డది అంట. ఆయన శరీరము మన కొరకు దున్నబడ్డది కదా. అందుకే ఆయన నిన్ను నన్ను విలువ పెట్టి ఆ యొక్క రక్తము చేత కొన్నాడు. కాబట్టి మన కొరకు పాప పరిహారార్థ బలిగా ఆయన మనము పాపములు చేసిన వారము, దోషములు చేసిన వారము, అక్రమములు చేసిన వారము కనుక ఆయన మన పాపముల నిమిత్తము, మన అక్రమముల నిమిత్తము, మన దోషముల నిమిత్తము ఆయన శరీరము తెర చినగబడెను అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. కాబట్టి నీ కొరకు నా కొరకు దేవుడు మరణించినాడు. కాబట్టి ఆయన మరలా నీ పాపములు నేను ఎప్పుడు జ్ఞాపకం చేసుకొనను. నీవు రక్షణలోకి వచ్చినప్పుడు మరలా కుక్క తన వాంతికి తిరిగినట్టుగా తిరగక నువ్వు యేసుక్రీస్తును వెంబడించే వారవై ఉండాలి.
కాబట్టి దేవుని మాట తెలియచేస్తూ ఉంటుంది. నిజముగా ఎంతో గొప్ప దేవుడు అండి. ఎందుకంటే నీ కొరకు నా కొరకు తన శరీరము దున్నబడ్డది. అతను తన చీలికల వలె తన చర్మము ఇక్కడ చీలికల వలె ఉన్నట్టుగా మనం చూస్తాం. తన శరీరములో, తన దేహములో ఒక్క రక్తపు బిందువు కూడా ఉన్నట్టుగా ఎక్కువ బైబిల్ గ్రంథములో లేదు. నీ కొరకు నా కొరకు చివరి రక్తపు బిందువు వరకు కూడా ఆయన కార్చి నీ పాపముల కొరకు నా పాపముల కొరకు ఆయన పాపాన్ని పరిహరించడానికి పాప పరిహారార్థ బలిగా సత్యమైనటువంటి మార్గములు నడిపించడానికి, ఆ యొక్క సత్యాన్ని అందరికీ తెలియచేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చి నువ్వు నేను చేసిన పాపములను బట్టి ఆయన మరణించాడు, నూతన మార్గాన్ని మనకు తెరచాడు. కాబట్టి ఈ సమయంలో మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మన పాపములు దేవుడు మన కొరకు తన చివరి రక్తపు బిందువు వరకు కార్చి ఆయన మనకు మార్గాన్ని చూపించాడు పరలోకానికి వెళ్ళడానికి. కానీ అదే దేవుడు చెప్తా ఉంటున్నాడు, నువ్వు పాపము ఒక్కసారి చేసినప్పుడు దాన్ని ఒప్పింపజేసుకొని దేవుని సన్నిధిలో విడిచిపెట్టినట్లయితే దేవుడు నీ పాపాలను క్షమిస్తాడు. కానీ మరలా నువ్వు పాపం చేసి వచ్చి దేవుని సన్నిధిలో క్షమాపణ అడుగుతూ, మరలా పాపము చేస్తూ నువ్వు దేవుని సన్నిధిలో క్షమాపణ అడుగుతూ ఉంటే దానికి తగిన ఫలితము, శిక్ష కూడా నీకు దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుడు ఎంతగా ప్రేమిస్తాడో అంతగా శిక్షించే దేవుడు కనుక నువ్వు మరలా పాపాలు చేసి మరలా దేవుని సన్నిధిలో నువ్వు క్షమాపణ అడగడానికి వచ్చావనుకో, తనకి తగిన ఫలితాన్ని కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. కానీ దేవుడి మాట తెలియచేస్తూ ఉంటుంది, నీ పాపములను నేను ఎప్పుడు కూడా జ్ఞాపకము చేసుకొనను. ఎప్పుడంటే నువ్వు నా సన్నిధిలో నువ్వు రక్షణ పొందినప్పుడు, ఎప్పుడైతే నీ పాపాలను ఈ లోకము అనే నీటిలో ముంచివేసినప్పుడు, నువ్వు ఎప్పుడైతే సమస్తాన్ని నా దగ్గర ఒప్పింప చేసుకొని నువ్వు మరలా వెనుకకు తిరిగియలేదు కనుక అలాంటి వారి నేను పాపములను మరల నేను జ్ఞాపకము చేసుకొనను అని దేవుని మాట తెలియచేస్తూ ఉంటుంది. కాబట్టి అక్రమము చేయడము కాదు, కానీ ఆ యొక్క అక్రమాన్ని ఒప్పుకోవడము, విడిచిపెట్టడము చాలా ఇంపార్టెంట్ ఒక మనిషి జీవితంలో. దేవుని మాట తెలియచేస్తూ ఉంటుంది, పాపము వలన వచ్చు జీతము మరణము. ఆ మరణాన్ని కొని తెచ్చుకోకముందే దేవుడు సన్నిధిలో నీకు ఇచ్చిన చక్కటి అవకాశాన్ని, ఎందుకంటే నువ్వు మరల మరల పాపము చేసి దేవుని సన్నిధిలో వచ్చి క్షమాపణ అడగడం కాదు, కానీ ఒక్కసారి నువ్వు పాపాన్ని విడిచిపెట్టి మరల దాని వైపుకు తిరగనట్లయితే దేవుడు నీ పాపములను మరి ఎప్పటికీ జ్ఞాపకం చేసుకోనను అని ఆయన తెలియజేస్తూ ఉంటున్నాడు. కనుక ఈ సమయంలో ప్రార్థన చేద్దాం.
ఘనుడవైనటువంటి మా గొప్ప దేవా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. నిజముగా ప్రభువ, నువ్వు మా కొరకు పాప పరిహారార్థ బలిగా ప్రభా ఈ లోకంలోనికి వచ్చి నీ చివరి రక్తపు బిందువు వరకు నా కొరకు మా కొరకు కార్చిన గొప్ప తండ్రి, నీకు వందనాలు. దేవా, నీ సన్నిధిలో ప్రభా మేము మా దోషములను మా పాపములను ప్రభా విడిచిపెట్టి పరిపూర్ణముగా నీ సన్నిధిని వెంబడించగల కృప, అట్టి ధన్యతను మీరే దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ ప్రభా ఈ నూతన ప్రభా హృదయాన్ని ప్రతి ఒక్క బిడ్డకు మీరే అనుగ్రహించమని యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అందరికీ.